హలో అండి, కొబ్బరి పీచులు అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఒక్కసారి వీడియో చూడండి, ఇకపై వేస్ట్గా పడేయకండి. ఇప్పుడైతే కొబ్బరి పీచులు ఉంటే తీసుకోండి. కొబ్బరి పీచులు తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత దువ్వెన తీసుకోండి. తల దువ్వుకుంటాం దాన్ని, అలా అయితే దువ్వండి. చూడండి, కొబ్బరి పీచులు అయితే ఇలా అయితే దువ్వుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా దువ్వుకోండి. ఇలా అయితే దువ్వుకున్న తర్వాత చేతిలో ఇలా బాగా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చేతిలో ఇలా బాగా అనుకోండి. ఇప్పుడు చేతిలో అనుకున్న తర్వాత ఇదైతే ఒక పక్కన పెట్టండి. తర్వాత అయితే స్టిక్ ఉంటుందని స్టిక్ అయితే ఒక తీసుకోండి. స్టిక్ తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే స్టిక్కి అయితే ఇలా పెట్టుకోండి కొబ్బరి పీచులు అయితే. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత అయితే రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోండి, లేకపోతే దారం ఉంటే టైట్గా అయితే ముడి వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ కూడా టైట్గా అయితే వేసుకోవాలి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్ అయితే. చూడండి, ఇప్పుడైతే రబ్బర్ బ్యాండ్ అయితే రెండు వేసుకున్నాను, టైట్గా ఉంది. ఇప్పుడైతే ఒక సిజర్ అయితే తీసుకోండి. సిజర్ తీసుకున్న తర్వాత కింద భాగం ఉంటుందని కింద భాగం అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోండి. తర్వాత పైన భాగం కూడా ఇలా అయితే బాగా కట్ చేసుకోండి, సమానంగా కట్ చేసుకోండి. పిల్లలు అయితే డైలీ వాటర్ can తీసుకువెళ్తారు, దాన్ని వాటర్ can అయితే స్మెల్గా ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. అలానే ఆయిల్ can ఉంటే కూడా ఆయిల్ can కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత పల్లీలు ఒక స్పూన్ వేసుకోండి. ఎండుమిర్చి ఒక 2 వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై చేసిన తర్వాత టమోటా వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత జీలకర్ర వేసుకోండి, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఒక 3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత కొత్తిమీర ఆకు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే చింతపండు కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మిక్సీకి పెట్టుకోండి. కొత్తిమీర చట్నీ అయితే తయారైపోయింది. వేడి వేడి ఇడ్లీలో తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ ఉంటే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక స్పూన్ అయితే తీసుకోండి. తర్వాత అయితే షాంపూ మీరు ఏది యూజ్ చేస్తారో ఆ షాంపూ అయితే తీసుకోండి. నేనైతే ఇప్పుడు క్లీనింగ్ ప్లేస్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోండి. ఇప్పుడు షాంపూ అయితే తీసుకున్నాను. షాంపూ తీసుకున్న తర్వాత వంటలకి యూజ్ చేస్తాం దాన్ని ఆ వినెగర్ ఉంటే తీసుకోండి, వినెగర్ ఉంటే తీసుకోండి, లేకపోతే లెమన్ అయితే ఒక లెమన్ కట్ చేసి లెమన్ డ్రాప్ వేసుకోండి.
ఇదైతే ఒక 2 స్పూన్ అయితే తీసుకోండి, ఉంటే తీసుకోండి, లేకపోతే లెమన్ తీసుకోండి. తర్వాత ఇలా స్పూన్ తీసుకొని బాగా కలపండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత వాటర్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ పోసుకోండి. చూడండి, ఇప్పుడు ఆ హాఫ్ టంబ్లర్ అయితే వాటర్ ఇలా పోసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాంటి జ్యూస్ బాటిల్ ఉంటే తీసుకోండి. చూడండి, ఇప్పుడు స్ప్రే బాటిల్ లేదని ఇలాంటి జ్యూస్ బాటిల్ అయితే మీకు వీడియో కోసం చూపిస్తున్నాను. ఇప్పుడు తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పిన్ అయితే తీసుకొని పిన్ అయితే వేడిగా ఉండాలి. ఇప్పుడైతే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇప్పుడు ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటలు అయితే ఓపెన్ చేస్తున్నాను. తర్వాత అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే వాటర్ క్యాన్లో పోసుకోండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. Money saving tips, money save అవుతుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను అయితే లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే బాటిల్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాని ఆ లిక్విడ్ అయితే కొంచెంగా మిగిలిపోయిందని బౌల్లో అయితే ఇప్పుడైతే ఇదైతే క్లీన్ చేసుకుంటాం రండి. మనం డైలీ వంట చేసినప్పుడు గ్యాస్ స్టవ్ అయితే పాలు పొంగిపోతుంది, సాంబార్ పొంగిపోతుంది, ఎక్కువగా జిడ్డుగా ఉండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ తీసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే స్క్రబ్బర్లో అయితే రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడైతే క్లాత్లో తుడుచుకున్నాను. ఈ పొడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. కొత్త స్టవ్ లాగా కనిపిస్తుందని ఇదైతే 100% యూస్ఫుల్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, కొత్త స్టవ్ లాగా కనిపిస్తుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత స్టీల్ బాక్స్ అయితే క్లీన్ చేసుకుంటామా, మనము స్లాబ్లో పెట్టిస్తాము, ఎక్కువగా జిడ్డుగా ఆయిల్గా అయిపోతుందని, బంకలాగా అయిపోతుందని. అప్పుడైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం ఆ లిక్విడ్ కొంచెం స్క్రబ్బర్లో తీసి ఇలా రుద్దుకోండి. తర్వాత వాటర్లోనే కడుక్కోండి, ఒక తడి క్లాత్ అయినా తుడుచుకోండి. వాటర్లో అయితే కడుక్కోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కొత్త బాక్స్ లాగా కనిపిస్తుందని. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. సింక్ ఎక్కువగా ఉప్పు నీటి కర ఉందా? ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మా సింక్ అయితే ఎక్కువగా ఉప్పు నీటి కర ఉంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. రుద్దుకుంటే ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు సింక్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మెయిన్ డోర్ ఎక్కువగా డస్ట్గా ఉందా, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ తీసుకొని తుడుచుకోండి. ఒకసారి తుడిచి చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే చైర్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. ఒక లిక్విడ్ వలన ఎన్ని ఉపయోగాలు చూడండి, ఎన్ని క్లీనింగ్ టిప్స్ చూడండి. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న పదార్థాలు అయితే లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాం. దాన్ని ప్రతి మహిళకు వీడియో అయితే కంపల్సరీ ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్ లిక్విడ్. క్లీనింగ్ ప్రాసెస్కి చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే చైర్ అయితే తుడుచుకున్నాను, ఎంత బాగా కొత్త చైర్ లాగా కనిపిస్తుంది. మనం డైలీ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తాము, ఎక్కువగా జిడ్డుగా ఉంటుందని. అప్పుడైతే ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని లిక్విడ్ తీసుకొని తుడుచుకోండి, కొత్త ఫ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.